హలో అండి, అందరికీ నమస్కారం. వీళ్ళు పని చూసినాక భలే నవ్వు వచ్చిందన్నమాట. వీళ్ళ నాన్నగారు అయితే రైస్ బ్యాగ్ తీసుకొచ్చారండి. కానీ వీళ్ళిద్దరైతే నాన్నగారు మీరు వద్దు మేము పెడతాము, ఇద్దరం పెడుతున్నాము చెల్లి నేను అని చెప్పేసి రైస్ బ్యాగ్ కింద దించేసి ఇంక వీళ్ళిద్దరు పాటలు చూడాలి. ఆ మూడు రూములు దాటి వచ్చారు మన రైస్ బ్యాగ్ లాక్కుంటూ. మా చిన్నమ్మాయికి అయితే ఇంక చెప్పక్కర్లేదు, మొత్తం కింద పాకేస్తుందన్నమాట. మా పెద్దమ్మాయి అయితే ఒంట్లో ఓపిక లేకపోయినా సరే ఒకటి లాగుతుంది రైస్ బ్యాగ్ని. ఇక్కడేమో గడప అడ్డు వచ్చింది పాపం పిల్లలకి. గడప పాపం ఎలా దాటుతారో చూద్దాం ఇప్పుడు. ఓకే ఓకే ఓకే, ఎలాగైతే గడప వరకు తీసుకొచ్చింది పాపం మా పెద్దమ్మాయి. కానీ మా చిన్నమ్మాయి దాన్ని దాటించలేకపోతుందన్నమాట. మా పెద్ద అమ్మాయికి ఓపిక లేక నశించిపోతుంది పాపం. అసలే పక్క ప్రాణి మా పెద్దమ్మాయి, ఇంక మా చిన్నమ్మాయికి ఓపిక లేదు. అలాగనే పాపం మా పెద్దమ్మాయి ఇంకా సాహసించి బలవంతంగా లాగేసిందండి వంటగదిలోకి రైస్ బ్యాగ్ని. ఇంక మా చిన్నమ్మాయి అయితే నెడతా ఉంది, ఇదే పని. ఇంకా ఆ కింద ఫ్లోర్ స్మూత్గా ఉందేమో ఇంకా పడుకుని మరీ నెడుతుంది మా చిన్నమ్మాయి. వీళ్ళని చూసి ఒకటే నవ్వు వాళ్ళ నాన్నగారు మొత్తం. చాలేమో వద్దని అని చెప్పుకుండా వినకుండా వాళ్ళు ఇంకా అలా వద్దు నాన్నగారు మేము పెడతామని అట్లాగైతే ఇబ్బంది పడుతూ పడుతూ పాటలు పడుతూ పడుతూ వంటగదిలో తీసుకొచ్చే రైస్ బ్యాగ్ని ఇంకా దీన్ని నిలబెట్టాలన్నమాట. నిలబెట్టడానికి వీళ్ళు చేసిన సాహసాలు అంతా ఇంత కాదు పాపం. ఒకటే నవ్వు ఒకటే నవ్వు ఇద్దరు కూడా. ఇంకా నవ్వుతూ అలా పెట్టేశారు. అలాగైతేనే మా చిన్నమ్మాయికి అయితే ఇంకా మొత్తం పక్కన పెట్టేసింది. ఇంకా చూసారా, నిలబెట్టిన అక్క అంటే ఈ అమ్మాయి ఇంకా పడుకోబెడుతుంది. ఎలాగైతే పక్కకి నిలబెట్టారు రైస్ బ్యాగ్ నేను ఇద్దరు కలిసి పాపం. ఇంకా పక్కన లాగలేకపోతున్నారు, గోడ వరకు రాగలమాట రైస్ బ్యాగ్ని. పాపం మా అమ్మాయి వల్ల అవ్వట్లేదు, ఆఖరి మళ్ళీ పడుకోబెట్టేశారు కిందకి. అది తీయడానికి కూడా రాలేదండి పాపం మా పెద్దమ్మాయికి. ఈ మూడు రూములు కలిసి వచ్చింది కదండి, ఇంకా అంత మొత్తం ఓపిక అంతా పోయింది మా పెద్ద అమ్మాయికి, మా చిన్న అమ్మాయికి. మా చిన్న అమ్మాయి అట్టగానే పెద్ద అమ్మాయి మొత్తం పోయింది. ఈ లోపల నాన్నగారు వచ్చారన్నమాట. నాన్నగారు వచ్చి మీ వల్ల కాదమ్మా, మీ తోరు కాదమ్మా అని చెప్పేసి ఇంకా ఒక చేతి అయితే ఇంకా అని పెట్టేశారు అక్కడ బ్యాగ్, మీ వల్ల కాదని చెప్పేసి. వాళ్ళు ఒకటే నవ్వు. ఇంకా అంటున్నారు నాన్నగారు ఇప్పుడు మీరు వచ్చారు, మేము స్టార్టింగ్ నుంచి మేమే తీసుకొచ్చాం రైస్ బ్యాగ్ అని ఒకటే అంటున్నారు ఇద్దరు కలిసి. ఇంకా మా పెద్ద అమ్మాయి చూసారా ఇంకా ఎలా పట్టుకుని ఇది మా చిన్నమ్మాయి ఇచ్చేసింది. మేమే గెలిచాం నాన్నగారు అని ఇద్దరు నాన్నగారు పట్టుకుని ఒకటే నవ్వు మాట అండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.